Nine years back మా ఇంట్లో ఒక ట్రాజెడీ జరిగింది. ఇది చాలా ఇంపార్టెంట్ విషయము, మీరు ఇది వినాలి, అర్థం చేసుకోవాలి. నైన్ ఇయర్స్ బ్యాక్ మా ఇంట్లో ఒక ట్రాజెడీ జరిగింది. నా తర్వాత మా చెల్లాయి ఉంటుంది, సిస్టర్. సో సిస్టర్ హస్బెండ్ ఒక రోడ్ యాక్సిడెంట్లో ఓకే అతను లేరు, ఇవాళ చనిపోయారు. సో మంచి ఫ్యామిలీ, మంచి ఇన్కమ్ ఉంటుండే, బిజినెస్ వ్యక్తి. అండ్ హైదరాబాద్లో చాలా మంచి ప్లేస్లో కోటి మార్కెట్లో అతని యొక్క బిజినెస్ ఉంటుండే. చాలా హ్యాపీ ఫ్యామిలీ, ముగ్గురు పిల్లలు ఉన్నారు. కానీ సడన్లీ మంచిగా సంపాదన చేసే వ్యక్తి హెడ్ ఆఫ్ the family అంటారు దాన్ని. హెడ్ ఆఫ్ the family అంటే అర్థమవుతుంది కదా, ఫ్యామిలీకి ఎవరైతే బాధ్యత తీసుకొని సంపాదన చేస్తారో ఆ వ్యక్తి లేకపోతే, సడన్లీ ఆ వ్యక్తి ఫోటోలో ఉండిపోతే ఆ ఫ్యామిలీకి ఎంత ప్రాబ్లం ఉంటుంది అది మేము చూసాము. ఓకే, సో ఆ ప్రాబ్లం చూసిన తర్వాత, మా సిస్టర్ యొక్క కండిషన్ చూసిన తర్వాత మాకు కూడా ఒక థాట్ వచ్చింది, ఇట్లాంటివి ఒక ప్రమాదం మాకు కూడా జరిగితే మా ఇద్దరు పిల్లలకి ఎవరు చూస్తారు? ఆ ఒక్క పాయింట్ మమ్మల్ని చాలా డిస్టర్బ్ చేసింది. ఓకే, సో ఏదో ఇంకొక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉండాలి, ఇంకా సంపాదన ఉండాలి, వ్యక్తి ఉంటే ఉండకపోతే కూడా ఇన్కమ్ రావాలి. ఈ యొక్క మాట అర్థమైన తర్వాత మేము వెతకడం స్టార్ట్ చేశాము. ఎన్నో వేరే వేరే బిజినెసెస్ చేశాము. ఎడ్యుకేషన్లో నేను ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసిన, దాని తర్వాత నాకు తెలిసింది, మా అప్లైన్తో నేను ఎప్పుడైతే కలిసినా ఇందర్వీర్ భయ్య అండ్ సతీందర్ బాబితో, వాళ్ళు అన్నారు, ఏకైక మన దగ్గర ఒక ఆపర్చునిటీ ఉన్నది, జీరో ఇన్వెస్ట్మెంట్ ఆపర్చునిటీ, పెట్టుబడి లేని ఒక వ్యాపారం ఉన్నది, నువ్వు చేస్తావా అని అడిగినారు. ఓకే, అండ్ ఆ సమయంలో ఆ ప్లాన్ విన్న తర్వాత, ఇవాళ మీరు విన్నారు కదా, పరమేష్ గారు ఇప్పుడే చెప్పారు, ఆ ప్లాన్ విన్న తర్వాత నేను డిసైడ్ అయినా, ఓకే నేను కూడా ఇట్లాంటివి ఒక ఎక్స్ట్రా సోర్స్ ఆఫ్ ఇన్కమ్ గురించి నేను ఈ బిజినెస్ చేస్తా అని. ఎంతమందికి అనిపిస్తుంది ఎక్స్ట్రా ఇన్కమ్ కావాలి? ఓకే, అందరికీ కావాలి కదా. ఓకే, వెరీ గుడ్, అందరు ఇక్కడే ఉన్నారు కదా. ఇప్పుడు అంతా అయిపోయింది కథ. ఇప్పుడు స్టేజ్ మీద ధ్యానం పెట్టాలి. మైక్ సెట్ అయింది, ఫ్యాన్స్ బరాబర్ అయిపోయినాయి, అక్కడ డోర్ కూడా బంద్ అయిపోయింది, హాల్ ఫుల్ అయిపోయింది. ఓకే, సో పాయింట్ ఇక్కడ ఏమున్నదంటే Vestige and winning team system ఎందుకు మనకు కావాలి చూడండి. ఇక్కడ last four five sorry last month గోక్రౌన్ అనే ఒక ప్రోగ్రామ్ జరిగింది. ఎంతమంది అటెండ్ చేశారు గోక్రౌన్ మీటింగ్? చాలామంది అటెండ్ చేశారు, వెరీ గుడ్. సో దాని నుంచి కొన్ని పాయింట్స్ నేను చెప్పబోతున్నా, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అవి, మీరు కాన్సన్ట్రేషన్తో వినండి. సో ఒక పాయింట్ ఏమున్నదంటే, మీరు ఇవాళ చేసే బిజినెస్, చేసే పని, చేసే జాబ్ ఏదైనా కావచ్చు, అది మీరు సిక్స్ మంత్స్ చేయలేదనుకోండి, ఎంతమందికి రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది? ఎంతమందికి రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది? రాదు కదా. నాకు కూడా అట్లాంటివి క్వశ్చన్ అడిగారు మా upline first time. Charan Singh, మీరు చేస్తున్న జాబ్లో మీరు ఆరు నెలలు వెళ్ళలేదనుకో, మీకు శాలరీ వస్తుందా అంటే రానే రాదు. కానీ ఈ ఆపర్చునిటీలో మీరు వన్ టు టూ ఇయర్స్ కష్టపడి మంచిగా సిస్టమ్ ఫాలో చేసి పని చేసుకుంటా ఉంటే, ఓకే, మీరు పని చేయలేని పరిస్థితిలో కూడా మీ మీకు ప్రతి నెల ఇన్కమ్ ఇక్కడ రావచ్చు అని అన్నారు. దీనికే అంటారు, ఓకే, దీనికి అంటారు ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. ఏమంటారు? ప్యాసివ్ ఇన్కమ్ అంటారు. వెస్టీజ్ ఇవాళ స్టార్ట్ అయ్యి ట్వంటీ వన్ ఇయర్స్ అయినాయి, ఇరవై ఒక్క సంవత్సరాలు. ఓకే, ఇరవై ఒక్క సంవత్సరాలు ఈ కంపెనీకి ఇండియాలో స్టార్ట్ అయినాయి. అండ్ మీరు ఆలోచించండి, ఆల్ ఓవర్ ఇండియాలో నెట్వర్క్ మార్కెటింగ్ ఇట్లాంటివి డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో more than seven thousand companies run చేస్తున్నాయి. ఎన్ని కంపెనీస్? హలో, ఏడు ఏడు వేల కంపెనీస్ ఓకే ఆపరేషన్స్ ఉన్నాయి. అండ్ లాస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్లో ఆ సెవెన్ థౌజండ్ కంపెనీస్లో ఓన్లీ మూడు నుంచి నాలుగు కంపెనీసే ఇరవై సంవత్సరాల కన్నా ఎక్కువ ఆపరేషన్స్ అంటే నిలబడి ఉన్నాయి. ఓన్లీ మూడు నుంచి నాలుగు కంపెనీస్. అండ్ ఆ నాలుగు కంపెనీస్లో టాప్ కంపెనీ ఉన్నది వెస్టీజ్ కంపెనీ. సో మీరందరూ లక్కీ ఉన్నారు, ఇండియాలో టాప్ కంపెనీతో మీరు ఇప్పుడు కనెక్టెడ్ ఉన్నారు. ఓకే, దాంట్లో మీరు బిజినెస్ పార్ట్నర్ అవుతున్నారు. సెకండ్ పాయింట్ ఇక్కడ అర్థం చేసుకోవాలి, మన ఇండియాలో ట్వంటీ వన్ ఇయర్స్లో ఈ కంపెనీ ద్వారా మోర్ దెన్ టెన్ థౌజండ్ పీపుల్కి కార్స్ వచ్చినాయి. పదివేల మందికి కార్స్ వచ్చినాయి. ఓకే, ఇప్పుడు చూడండి, పదివేల మందికి కార్స్ వచ్చినాయి అంటే రాబోయే కాలంలో ఎంతమందికి కార్స్ రాబోతున్నాయి? సో ఆ రాబోయే మంది ఎవరైతే కార్స్ అచీవర్స్ ఉంటారు, కార్ అచీవర్స్ ఉంటారు, వాళ్ళు ఇక్కడి నుంచే రాబోతున్నారు. మీరు కూడా కార్ అచీవర్ కాగలరు.
మూడు వందల కన్నా ఎక్కువ మందికి బిఎండబ్ల్యూ, ఆడి, మెర్సిడీస్ కార్స్ ఇవి అన్నీ వచ్చినాయి. సో రాబోయే కాలంలో ఇంకా రాబోతున్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే ఆల్రెడీ సక్సెస్ఫుల్ ప్రూవన్ ప్లాట్ఫామ్ ఉన్నది ఇది. కేపిఎంజి అని ఒక పెద్ద సంస్థ ఉన్నది. కేపిఎంజి సంస్థ ఏం చెప్తుందంటే రాబోయే కాలంలో మార్కెట్ ఎట్లా ఉంటుంది అది వాళ్ళు రీసెర్చ్ చేసి చెప్తారు. సో వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇండియాలో నెట్వర్క్ మార్కెటింగ్ యొక్క టర్న్ ఓవర్ ఇప్పుడు ఎంత ఉన్నదంటే ఇరవై ఐదు వేల కోట్ల టర్న్ ఓవర్ ఉన్నది, twenty five thousand crores turn over. Okay, and next ten years లో అది వన్ లాక్ క్రోర్ టర్న్ ఓవర్ లో చేంజ్ అవుతుంది. వన్ లాక్ క్రోర్.
బండ్లు ఎవరో ఆఫీస్ సైడ్ పెట్టిరంట. ఇది ఒకటి, ఇది ఒకటి.
ఇక్కడ రెండు కార్స్ ఉన్నాయి. Nexon car T S zero six F E seven five four two white Nexon car, ఇది రాంగ్ ప్లేస్ లో ఆఫీస్ దగ్గర పార్క్ చేశారు, తీసేయండి. ఇంకొకటి స్విఫ్ట్ కార్ ఉన్నది, black nine seven two six Swift car. So please ఈ కార్స్ తీసేయండి, వేరే ఆఫీస్ దగ్గర పెట్టారు మీరు, వాళ్ళకి డిస్టర్బ్ అవుతుందట. ఇమ్మీడియట్లీ కార్ తీసేయండి. సో నేను ఫ్యూచర్ చెప్తున్నా, ఇవాళ ఈ industry twenty five thousand crores ఉంటే నెక్స్ట్ రాబోయే టెన్ ఇయర్స్ లో ఇది వన్ లాక్ క్రోర్ టర్న్ ఓవర్ కి అది చేంజ్ అవుతుంది. ఇవాళ ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ ఉన్నది అంటే మీరు ఉంటే ఉండకపోతే కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ క్రోర్ అయింది కదా, పదివేల మందికి కార్స్ వచ్చినాయి కదా. ఓకే, మూడు వందల మందికి Mercedes, B M W, Jaguar, Audi car వచ్చేసినాయి కదా. చూడండి, రాబోయే టెన్ ఇయర్స్ లో దీనికన్నా పది రెట్లు ఎక్కువ మందికి కార్స్, ఎక్కువ మందికి లైఫ్ స్టైల్ రాబోతుంది. సో ఒకవేళ మీరు ఈ ప్లాట్ఫామ్ మీద ఉంటే, పని చేస్తే నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో ఆ టాప్ పీపుల్లో మీరు కూడా ఉండొచ్చు. రెడీ ఉన్నారా? ఓకే, ఇది చిన్న విషయం కాదు. ఎందుకు చిన్న విషయం కాదంటే ఇవాళ వెస్టీజ్ ఇండియా నుంచి స్టార్ట్ అయ్యి టెన్ కంట్రీస్లో రన్ అవుతుంది. అండ్ మీరు నమ్మరు, నెక్స్ట్ టెన్ ఇయర్స్లో ఇది యాభై దేశాలలో ఓపెన్ అవుతుంది. మీ బిజినెస్ వికారాబాద్, హైదరాబాద్ నుంచి యాభై కంట్రీస్కి వెళ్ళొచ్చు. పెద్ద బిజినెస్ కావచ్చు. ఎక్సైటెడ్ ఉన్నారా? ఎక్సైట్మెంట్ కనిపిస్తలేదు. ఊ అంటే ఎక్సైట్మెంట్ కాదు. ఓకే, సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నాను అంటే చూడు సార్ చాలా ఎక్సైటెడ్. ఇంకొక విషయం మనం అర్థం చేసుకోవాలి, మన ఇండియాలో పాపులేషన్ ఏదైతే ఉన్నది కదా, ఓకే, మన ఇండియా పాపులేషన్లో వెస్టీజ్ దగ్గర మనం ఆలోచిస్తే only five crores people distributors ఉన్నారు. ఎంతమంది? ఫైవ్ క్రోర్ పీపుల్, తక్కువ కాదు ఇది. ఫైవ్ క్రోర్ అంటే ఒక దేశ జనాభా అది.
వెస్టీజ్లో ఉన్నారు, కానీ ఇంకా చాలా మంది వచ్చే వాళ్ళు ఉన్నారు. ఓకే, చాలా ఛాన్స్ ఉన్నది. ఇంకా four one hundred and forty crore పాపులేషన్లో only five crores వాళ్ళే వచ్చారు, అంటే ఇంత ఇంకా ఉన్నది. ఓకే, దీపక్ సూద్ సార్ అక్కడ ఏమన్నారు అంటే, మన దగ్గర మన పాపులేషన్లో ఫిఫ్టీ పర్సెంట్ లేడీస్ ఉన్నారు, ఉన్నారు కదా. జరా గ్రేట్ రౌండ్ ఆఫ్ అప్లాస్ మీరు లేడీస్ గురించి. అరే భయ్, మీరు జెంట్స్ లేడీస్ కి క్లాప్స్ కొట్టండి అని చెప్పిన జెంట్స్ ఎక్సైట్మెంట్ ఆయనే ఏమైంది? మీరు ఆగండి జరా, మీరు చూపెట్టండి ఎక్సైట్మెంట్ ఎట్లా ఉంటుంది. ఏ ఆగండి, ఇప్పుడు మీరు చూపెట్టండి ప్లీజ్. అంటే ఏదైనా ఛార్జింగ్ ఇక్కడి నుంచే రావాలా మనం? ఏంటిది ఇవన్నీ? నేను ఇప్పుడే మా భార్యకు ఫోన్ చేసి నా నేను ఎక్సైటెడ్ ఉన్నానని. మీరు ఉన్నారా ఎక్సైటెడ్? సో లేడీస్ మనకు back bone, no no doubt దానికి. సో దీపక్ సార్ ఏమన్నారంటే, మన దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ జనాభా లేడీస్ ఉంటే దాంట్లో only twenty percent ladies working ఉన్నారు. ఎంతమంది? Twenty percent. అంటే ఇంకా సెవెంటీ పర్సెంట్ లేడీస్ ఖాళీ ఉన్నారు, హౌస్ వైఫ్స్ ఉన్నారు. వాళ్లకు డబ్బు కావాలి, వాళ్ళకు కూడా ఆశయం ఉన్నది, వాళ్ళకు కూడా కళ డ్రీమ్ ఉన్నది, ఏదో చేయాలని వాళ్ళకు కూడా డ్రీమ్ ఉన్నది. వాళ్ళ వైపు మనం ఈ బిజినెస్ తీసుకుపోతే ఆలోచించండి ఎంత పెద్ద బిజినెస్ కావచ్చు. ఓకే, అందరికీ తెలుసు ఏఐ వచ్చిన తర్వాత బయట మార్కెట్లో పెద్ద పెద్ద కంపెనీస్లో జాబ్స్ ఇప్పుడు ఓకే తీసేస్తున్నారు జాబ్ నుంచి. తెలుసా అందరికీ? జాబ్స్ ఇప్పుడు లేవు, జాబ్స్ తగ్గిపోతున్నాయి. ఎందుకు అంటే ఆటోమేషన్ వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారు, ఏఐ అంటారు. ఆ ఏఐ వలన వేలాది మంది యొక్క జాబ్స్, మంచి మంచి పొజిషన్లో ఉన్న సాఫ్ట్వేర్ పీపుల్ యొక్క జాబ్స్ కూడా పోతున్నాయి. సో ఇప్పుడు అట్లాంటి వాళ్ళకు వేరే ఇన్కమ్ సోర్స్ కావాలంటే ఎక్కడ వెళ్ళాలి? ఓకే, the best opportunity ఉన్నది వెస్టీజ్ అండ్ విన్నింగ్ టీమ్ ఉన్నది. వాళ్ళ గురించి మనం తీసుకోపోవాలి వాళ్ళని. ఇప్పుడు వెస్టీజ్ విన్నింగ్ టీమ్ మనము ఈ బిజినెస్లో చాలా పెద్ద బిజినెస్ చేసుకోవాలంటే ఇంత మనకు ఆపర్చునిటీ ఇంకా మిగిలి ఉన్నది. ఇంకొకటి, మీకు ఏమనిపిస్తుంది? అందరికీ ఆరోగ్యం కావాలా? ఎవరెవరికి అనిపిస్తుంది నాకు మంచి ఆరోగ్యం కావాలి? Very good. అచ్చా, మీకేమనిపిస్తుంది? బయట ఉన్న వాళ్ళకు కూడా ఆరోగ్యం కావాలా వద్దా? కావాలి కదా. అంటే వాళ్ళకు కూడా వెస్టీజ్ కావాలి, వాళ్ళకు కూడా స్పిరులినా కావాలి, వాళ్ళకు కూడా ఓకే ఫ్లాక్స్ ఆయిల్ కావాలి. అంటే మన దగ్గర ఉన్న హెల్త్ ప్రొడక్ట్స్ అందరికీ కావాలి కదా. అందు గురించి వెస్టీజ్ the best opportunity, అందరికీ అవసరం ఉన్న ఇది కంపెనీ ప్రొడక్ట్స్ ఉన్నాయి. అచ్చా, ఎంతమందికి అనిపిస్తుంది నేను మంచిగా కనపడాలి ఎగ్దమ్?
నాలాగా. ఓకే, సో అందరికీ ఈ ఫేస్ అనేటిది యంగ్, హ్యాండ్సమ్, ఇక్కడ బ్యూటిఫుల్ సార్ లాగా కనపడాలి అంటే ఏం వాడాలి? ఏదో ఒకటి వాడతారు కదా. మార్కెట్లో మనం ఏదో కెమికల్ ప్రొడక్ట్స్ వాడుతున్నాము. ఓకే, అది కూడా టీవీ యాడ్ చూసి వాడుతున్నాము. ఇక్కడ నేను చెప్తున్నా, నేను వాడుతున్నా బాగుంది, మీరు కూడా వాడండి అంటే అందరూ వాడతారా లేరా? ఓకే, సో ముఖ సౌందర్యం గురించి, స్కిన్ కేర్ గురించి అందరికీ అవసరము. అవి అన్ని మంచి ప్రొడక్ట్స్ వెస్టీజ్ దగ్గర ఉన్నాయి. అందు గురించి ఇది చాలా పెద్ద బిజినెస్ చేసుకోవచ్చు. ఓకే, ఎంతమందికి అనిపిస్తుంది మన దగ్గర అగ్రికల్చర్లో చాలా భయంకరమైన కెమికల్స్ వాడుతున్నారు? అర్థం కాలేదా? ఇంగ్లీష్లో చెప్పాలా? వ్యవసాయంలో మనము భయంకరమైన రసాయనాలు, కెమికల్స్, స్ప్రే వాడుతున్నాము అని అందరికీ తెలుసా లేదా? ఇది తగ్గాలని ఎవరెవరికి ఉన్నది? అందరికీ ఉంది కదా. ఎందుకు తగ్గాలి? ఆరోగ్యం గురించి, బీపీ, షుగర్, థైరాయిడ్, క్యాన్సర్ రావద్దు. సో అది తగ్గాలంటే ఏం వాడాలి? వెస్టీజ్ దగ్గర ఉన్న అగ్రి ప్రొడక్ట్స్ వాడాలి. సో వెస్టీజ్ దగ్గర ఇవాళ సమాజంలో ఒక వ్యక్తికి ఏమేం కావాలి అవన్నీ ఉన్నాయి. అందు గురించి వెస్టీజ్ చాలా పెద్ద బిజినెస్ కావచ్చు. ఒకవేళ మీరు ఓకే నేర్చుకుని రైట్ వేలో చేస్తే ఇదంతా మీరు చేసుకోవచ్చు. అందరూ వాటర్ తాగుతున్నారా? ఏం సార్, నీళ్ళు తాగుతారా లేరా? అది ఆ నీళ్ళు ప్యూర్ ఉన్నదా లేదా గ్యారంటీ ఉందా? చాలా మంది ఫిల్టర్ వాటర్ తాగుతున్నారు. ఎంతమంది ఫిల్టర్ వాటర్ తాగుతున్నారు? సో ఆ ఫిల్టర్ వాటర్ లో మనకు కావాల్సిన మినరల్స్ లేవు. అందు గురించి కంపెనీ వాళ్ళు మనకు సిఎండి డ్రాప్స్ ఇస్తున్నారు. ఓకే, వాటర్ ఫిల్టర్ సిస్టమ్ ఇస్తున్నారు. సో ఒక ఫ్యామిలీకి, ఒక మనిషికి ఏమేం కావాలి అవి అన్ని వెస్టీజ్ దగ్గర ఉందా లేదా? సో వెస్టీజ్ అందరికీ అవసరం ఉన్నదా లేదా? సో తీసుకో వెళ్ళే బాధ్యత ఎవరిది? ఇవాళ ఎవరైతే ఈ బిజినెస్ ఆపర్చునిటీ తీసుకో వెళ్తారో రాబోయే కాలంలో మీరు కూడా మెర్సిడీస్ అచీవర్ అవుతారు. ఇది okay. So Vestige the best opportunity ఉన్నది. దీంట్లో ఎంత చెప్పుకుంటూ పోతే తక్కువనే. నేను ఒకే ఒక మాట చెప్తా, ఒకవేళ ట్వంటీ వన్ ఇయర్స్లో వెస్టీజ్ టాప్లో ఉన్నదంటే రాబోయే ట్వంటీ ఇయర్స్లో కూడా వెస్టీజ్ టాపే ఉంటుంది. అండ్ పోయిన ట్వంటీ ఇయర్స్లో పదివేల మందికి కార్స్ వచ్చినాయంటే రాబోయే ట్వంటీ ఇయర్స్లో ఓకే యాభై వేల మందికి కార్స్ రాబోతున్నాయి.
ఇవాళ మూడు వందల మందికి మెర్సిడీస్, బిఎండబ్ల్యూ, జాగ్వార్ కార్స్ ఉన్నాయంటే రాబోయే టెన్ ఇయర్స్లో ఓకే కనీసం కనీసము రెండు వేల మందికి మెర్సిడీస్, బిఎండబ్ల్యూ కార్స్ రాబోతున్నాయి. దాంట్లో మీరు ఉంటారా లేరా డిసైడ్ కావాలి. రెడీ ఉన్నారా? Very good. So Vestige the best opportunity. మీరు ఇప్పుడు నెక్స్ట్ స్పీకర్స్ వింటారు. నెక్స్ట్ ఇంకొకటి ఇక్కడ అర్థం చేసుకునే పాయింట్ ఏమున్నది అంటే విన్నింగ్ టీమ్ సిస్టమ్ ఉన్నది. Winning team system the best education system ఉన్నది. ఓకే, ఒకవేళ మీరు సిస్టమ్ ఫాలో చేస్తే చాలా పెద్ద సక్సెస్ ఇక్కడ తీసుకోవచ్చు. ఎంతమందికి అనిపిస్తుంది? అచ్చా, ఇవాళ చాలా మందికి మేము ఇన్వైట్ చేశాము. ఇప్పుడు కూడా నేను కాల్ చేసిన, కాల్ చేస్తే కొంతమంది సార్ వర్షం వస్తుంది అన్నారు. ఏమన్నారు? సో ఎంతమంది మీరు ఇన్వైట్ చేస్తే ఏదో ఒక రీజన్ బహానా చెప్పినారు కదా, చెప్పినారా లేరా? చెప్తారు కదా. ఓకే, ఇప్పుడు చూడండి, కొంతమంది నాకు ఇంకొక విషయం అడిగింది, సార్ టికెట్ ఎంత? వంద రూపాయలు అంటే టికెట్ వంద రూపాయల, లంచ్ ఉంటుందా అని అడిగింది. లంచ్ ఉంటుందా అని అడిగినారు. నిజంగా అంటున్నా, నాకైతే అతను లంచ్ అనగానే నాకు ఏమేమో ఆలోచన వచ్చింది. ఆ వ్యక్తి నా ముందు ఉంటే ఇక వేరే ఉంటుంది. కానీ చూడండి, మనము హండ్రెడ్ రూపీస్ ఇక్కడికి రావాలి అనుకుంటే మీరు ఈ బిజినెస్కి ఈ బిజినెస్ వైపు ఏం చూస్తున్నారు అది ఇంపార్టెంట్ ఉన్నది. ఓకే, మీరు ఈ బిజినెస్ వైపు ఈ బిజినెస్లో ఏం చూస్తున్నారు? ఇప్పుడు ఇక్కడ అచీవర్స్ ఉన్నారు, వీళ్ళ ఇన్కమ్ ఇవాళ ల్యాక్స్లో ఉన్నది. మాకు ఏం ఏం కనిపిస్తుంది అంటే పది లక్షల ఇన్కమ్ కనిపిస్తుంది. మాకు ఏం ఏం కనిపిస్తుంది అంటే లగ్జరీ కార్, మెర్సిడీస్ కార్ అనిపిస్తుంది. మాకు ఏం కనిపిస్తుంది అంటే ఎవ్రీ సంవత్సరం two to three foreign trips కనిపిస్తుంది. మాకు ఇంకా ఏం కనిపిస్తుంది అంటే మా లగ్జరీ హౌస్ మాకు కనిపిస్తుంది. మీకు ఏం కనిపిస్తుంది అంటే వంద రూపాయలు లంచ్ ఉన్నదా, వర్షం వర్షం వస్తుంది సార్, ఎట్లా రావాలి సార్? సో మనం ఏం చూస్తున్నాము ఈ బిజినెస్ లో, అది చాలా ఇంపార్టెంట్ ఉన్నది. మీరు మీ ఫ్యూచర్ మంచిగా ఉండాలి, మీ ఫ్యూచర్ మారాలి, అది మీకు కనిపిస్తలేదనుకో, మీకు వర్షం కనిపిస్తుంది, మీకు లంచ్ కనిపిస్తుంది, ఓకే ఏమేమో కనిపిస్తుంది. సో మీకు మీ విజన్ కనబడాలి. కంపెనీ తయారున్నది, మీరు తయారున్నారా? ఓకే, సో మన అందరి యొక్క upline S P Bal sir chief mentor ఉన్నారు. Just two days back sir యొక్క బర్త్డే జరిగింది. సో సార్ గురించి ఒకసారి గ్రేట్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ మీరు ఇవ్వచ్చు.
S P Balan sir winning team ప్రణేత, అతను స్టార్ట్ చేసిన వ్యక్తి. ఆ విన్నింగ్ టీంలో ఉన్న వాళ్ళు ఇవాళ వెస్టీజ్లో ఫాస్టెస్ట్ గ్రోయింగ్ టీం, ఒక ఒక సంచలన క్రియేట్ చేసిన టీం, ఒక హిస్టరీ క్రియేట్ చేసిన టీం ఉన్నారు. సో సార్ కొన్ని విషయాలు చెప్పారు, నేను కొన్ని ఇంపార్టెంట్ ఒక ఫైవ్ మినిట్స్ చెప్పి నా టాక్ ఎండ్ చేస్తాను. సార్ ఏం చెప్పారు అంటే మన లైఫ్లో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉండాలి అని అన్నారు. ఏం చెప్పారు? ఫీల్ గుడ్ ఫ్యాక్టర్. మనం ఏదైనా చేస్తున్నామంటే మంచిగా అనిపించాలి. సో ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ మన లైఫ్లో లేకపోతే ఎంత ఏదైనా ఉంటే కూడా తక్కువనే అనిపిస్తుంది, సుఖం ఉండదు. సో దాంట్లో ఫస్ట్ ఒక పాయింట్ అన్నారు, కొన్ని పాయింట్స్ మనం నేర్చుకోవాలి, డే టు డే లైఫ్లో అది వాడాలి. ఫస్ట్ ఏమున్నది అంటే సారీ చెప్పడం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? సారీ, క్షమించండి. ఠీకే, ఓకే, I am sorry చెప్పాలి. సెకండ్ ఏమన్నారు అంటే నాతో ఏదైనా తప్పు జరిగితే నాకు క్షమించండి. సెకండ్ thank you నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? Thank you, thank you నేర్చుకోవాలి. అండ్ ఇంకొకటి ఏమున్నది అంటే లవ్ you నేర్చుకోవాలి. ఓకే, లవ్ you అంటే తెలుసు కదా, ఒక తండ్రికి కొడుకు లవ్ you చెప్తే ఆ లవ్ you, cinema పాటలు లవ్ you కాదు, అర్థం చేసుకోవాలి ఇక్కడ. ఓకే, క్లియరా? సో ఇది ఎందుకు అంటే చూడండి, ఎస్పి బాలన్ సార్ ఏమన్నారు అంటే ఆ గోప్రౌన్ నుంచే అందరికీ ఒక మాట అన్నారు, ఎంతమందికి అత్తమ్మ ఉన్నారు అత్తమ్మకి ఫస్ట్ ఫోన్ చేయండి, ఇప్పుడే ఫోన్ చేయండి. ఏమని? అత్తమ్మ నాతో ఏదైనా తప్పు జరిగితే క్షమించండి అని ఇమీడియట్లీ కాల్ చేయండి అని అన్నారు. కాల్ చేసిన తర్వాతనే నెక్స్ట్ డే రావాలి, లేకపోతే రావద్దు అని అన్నారు. ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీరు అనుకోండి, ఇక్కడ ఉన్న చాలా మంది అత్తమ్మ వాళ్ళు కావచ్చు, కోడళ్ళు కావచ్చు. ఓకే, మాకు కూడా అత్తమ్మ ఉంటారు. సో నేను మా అత్తమ్మకి ఫోన్ చేసిన, మా అత్తమ్మకు ఫోన్ చేస్తే, అత్తమ్మ నిన్న రాత్రి మా ఎస్పి బాలు సార్ ఇట్లా అన్నారు, మీ అత్తమ్మకు ఫోన్ చేయండి అంటే, అత్తమ్మ నాతో ఏదైనా తప్పు జరిగితే సారీ అని చెప్పిన. ఆమె అబ్బా ఇట్లా ఎందుకు అంటున్నారు అని చెప్పింది. ఇంకా అత్తమ్మ మా మా ద్వారా ఏదైనా తప్పు జరిగితే సారీ, అండ్ నేను మీకు చాలా ప్రేమ చేస్తున్నాను, మీ ఆశీర్వాదం కావాలి, ఎప్పుడైనా మీ ఆశీర్వాదంతో మేము ముందుకు వెళ్తూ ఉంటాము అంటే మా అత్తమ్మ ఎంత ఖుషి అయిపోయింది. ఎందుకు ఖుషి అయింది? ఇంకా ఏం చెప్పింది తెలుసా? అరే ఈ ఎవరో మీకు ఎవరు నేర్పించారు అంటే ఎస్పీ బాలు ఎవరో కానీ బాగానే నేర్పిస్తుండ్రు, అదే బిజినెస్ చేసుకుంటూ పోనా. నిజంగా ఇప్పుడు ప్రతి ఇంట్లో కోడలు పోయి అత్తమ్మకి సారీ అత్తమ్మ చెప్తే ఆ ఇంట్లో గొడవలు ఉంటాయా? చూడండి వీళ్ళ ముఖాలే మారిపోయినాయి చెప్తూనే. ఇంకా అమ్మ నాన్న లేకపోతే కొడుకు తండ్రి కూతురు అమ్మ మధ్యలో మనము సారీ చెప్పడం నేర్చుకుంటే అక్కడ డబ్బు అవసరం లేదు, కానీ ఒక్క శబ్దం ద్వారా మొత్తం వాతావరణం చేంజ్ అయిపోతుంది. దీనికే ఫీల్ గుడ్ అంటారు. మంచిగా అనిపిస్తుందా లేదా? ఒకసారి వాడి చూడండి. ఓకే, వెస్టీజ్ ప్రొడక్ట్స్ వాడి చూడండి చెప్తాం కదా, అట్లా ఒకసారి సారీ చెప్పడం వాడండి. ఓకే, అట్లనే thank you చెప్పాలి చిన్న చిన్న పిల్లలకి. ఓకే, మన ఇంట్లో పిల్లలు మన గురించి ఏదో వాటర్ తీసుకురా బాబు తీసుకొస్తారు, thank you బేటా అంటే ఖుషి అవుతారా లేరా? లవ్ you బేటా చెప్పిన మనం ఖుషి అవుతారా లేరా? ఓకే, హస్బెండ్ వైఫ్ మధ్యలో సారీ thank you చెప్పుకుంటే బాగుంటుందా లేదా? ఇది ఫీల్ గుడ్ ఫ్యాక్టర్. ఇది విన్నింగ్ టీం ద్వారా మనకు నేర్చుకోవడం జరుగుతుంది. అది మంచిగా అనిపిస్తుందా లేదా? ఇది ఫీల్ గుడ్ అంటారు. కొంతమంది ఇప్పుడు అత్తమ్మకి ఎందుకు సారీ చెప్పాలి అని కోడలు అంటది, ఎందుకు చెప్పాలి సారీ అత్తమ్మకి అని చెప్తుందా? అరే చెప్తే ఏమవుతుంది, ఏం తక్కువ అవుతామా? అమ్మనే కదా అది, ఏదైనా తక్కువ అవుతుందా? ఏం తక్కువ కాదు. కానీ సారీ చెప్తే జీవితం మొత్తం సుఖం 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 అయిపోతుంది, ఆనందం ఆనందం అయిపోతుందా కాదా? ఇది విన్నింగ్ టీమ్ టీచింగ్స్, ఇది ఇది కూడా నేర్చుకోవాలి మనం. ఇంకా టీంలో అంటారా, అప్లైన్కి మనము sorry, thank you, love you. Okay, upline downline రిలేషన్షిప్లో కూడా ఇది మర్చిపోవద్దు మనం. చాలా మంది అనుకుంటారు, నా అప్లైన్కి నేను ఎందుకు నేనెందుకు thank you చెప్పాలి, నేను ఎందుకు సారీ చెప్పాలి అంటే చెప్తే ఏమవుతుంది? అరే నా డౌన్లైన్కి నేను సారీ thank you చెప్తే ఏమవుతుంది? ఏం కాదు, మంచి రిలేషన్ ఏర్పడుతుంది. దీనికే ఫీల్ గుడ్ అంటారు. ఇప్పుడు మీ అప్లైన్కి మీరు వెళ్ళి ఎప్పుడైనా ఓకే మీ అప్లైన్కి సార్ నాతో ఏదైనా తప్పు జరిగితే క్షమించండి అంటే అప్లైన్ ఏం చెప్తారు? కోపం అవుతారా? ఏమంటారు? ఖుషి అవుతారా లేరా? ఓకే, అప్లైన్కి మనం చెప్పినామనుకో, అప్లైన్ సార్ మీరు మా గురించి ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు, ఇప్పుడు చూడండి మీ అప్లైన్స్ ఉన్నారు ఇక్కడ, ఇక్కడ లోకల్ ఎవరైతే మీ అప్లైన్స్ ఉన్నారో ఇది హాల్ అరేంజ్ చేశారు, హాల్ బుకింగ్ చేశారు, మొత్తం ఇక్కడ బోర్డ్ అరేంజ్ చేశారు మీ గురించి. సో వీళ్ళకు మనం thank you చెప్పాలా లేదా? ఒకసారి చెప్పండి thank you, జర క్లాప్స్ కొట్టండి. ఇది feel good factor. So upline downline relationship లో thank you, sorry, love you ఇట్లాంటివి మాటలు వస్తే మన రిలేషన్షిప్ చాలా బాగుంటాయి. కొందరు ఎట్లా ఉంటారంటే, నేను వెస్టీజ్లో చాలా పని చేసిన, చాలా కష్టపడిన, ఓకే, కానీ ఏమొచ్చింది నాకు?
కొంతమంది ఇట్లా అంటారు, ఏమొచ్చింది అందు గురించి వేరే కంపెనీ వచ్చింది, నేను అక్కడ జాయిన్ అయిపోయినా అంటారు. చెప్తారా లేదా? కొంతమంది ఉన్నారు, కానీ వాళ్ళు అక్కడ పోయి ఏం సాధించలే, నాకు తెలుసు అది. కానీ ఒకవేళ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ ఉన్నది, మంచి రిలేషన్ ఉంటే ఈ సిచ్యువేషన్ వస్తుందా? ఎప్పటికీ రాదు. మంచి రిలేషన్షిప్ ఉండాలి. ఓకే, సో ఇట్లాంటివి ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ మనకు ఎస్పి బాలన్ సార్ నేర్పిస్తున్నారు. దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి, కానీ నాకు ఇచ్చిన టైం ఇప్పుడు ఏంటి అవుతుంది, నేను ఒకే ఒక విషయం చెప్తాను. Okay, Vestige with winning team the best opportunity ఉన్నది. మీరు ఒకవేళ సిస్టంలో ఉంటే మీరు చాలా పెద్ద సక్సెస్ తీసుకోవచ్చు. ఓకే, నేను ఇప్పుడే హైదరాబాద్లో మెట్రో స్టేషన్లో మెట్రో ఎక్కి వచ్చిన. మెట్రో ట్రైన్ తెలుసు కదా అందరికి. సో మా కొడుకు రోజు మెట్రోకి వెళ్తాడు, మెట్రో ద్వారా కాలేజ్కి వెళ్తాడు, మళ్ళీ మెట్రో ద్వారా రిటర్న్ వస్తాడు. ఇక అతను మెట్రో ఎక్కంగానే మాకు ఫోన్ చేస్తుండు, అమ్మ నేను మెట్రో ఎక్కినా అంటే మేము ఆ ఖుషి అయిపోతాము. ఎందుకు ఖుషి అయిపోతాము? మెట్రో ఎక్కిండు కదా, ఇక ఇంటికి వస్తాడు, ఎక్కడ పోదు. విశ్వాసం ఉంటుందా లేదా? మా వైఫ్కి ఒకటే ఉంటుంది, ఫోన్ రాలే ఫోన్ రాలే, వర్షం వస్తుంది ఫోన్ రాలే, ఇప్పుడు వరకు ఫోన్ రాలే. అతను ఫోన్ చేస్తాడు, ట్రింగ్ ట్రింగ్, మమ్మీ ఫో మెట్రో ఎక్కినా, అమ్మ మెట్రో ఎక్కింది కదా, ఇక ఇంటికి వస్తాడు. సో మెట్రో ఎక్కంగానే ఖచ్చితంగా అక్కడ గమ్యానికి మనం చేరుకుంటాము. ఎట్లా ఉన్నది అట్లనే మీరు సిస్టంలో ఎక్కారు అంటే మీ డ్రీమ్స్కి మీరు చేరుకుంటారు, ఇది గ్యారెంటీ. ప్రాబ్లం ఎట్లా ఉంటుందంటే అప్లై ఫోన్ చేస్తూ ఉంటారు, మీటింగ్కి రావాలి మీరు, మీటింగ్కి రావాలి అంటే మనం చెప్తాము, సార్ నేను రావడానికి తయారైనా, మంచిగా సెంట్ కూడా కొట్టుకున్నా, స్మెల్ రావాలి, తయారున్నా. డౌన్ లైన్కి కాల్ చేసిన అతను కూడా తయారైంది అన్నాడు. ఇక సడన్లీ అతను సార్ వర్షం వస్తుంది నేను రావట్లే అన్నాడు. ఇక నేనేం నేను వచ్చి కూడా ఏం చేయాలి సార్, నేను కూడా రాలే. ఇప్పుడు అప్లైన్ ఏమనుకుంటున్నారు అంటే ఈ వ్యక్తి సిస్టంలో ఉంటే బాగుపడతాడు, సిస్టమ్ ఉంటే ఇతను వన్ లాక్ ఇన్కమ్ తీసుకుంటాడు, సిస్టంలో ఉంటే ఇతని కార్ వస్తుంది, సిస్టంలో ఉంటే ఇతనికి మెర్సిడీస్ వస్తుంది. కానీ అతను ఆ పట్టాల నుంచి కింద పడుతుంది. సిస్టమ్ మీద ఉన్నాడా? అందరూ డౌన్ లైన్ కి పట్టుకుంటారు. నేనంటున్నా డౌన్ లైన్ కి పట్టుకునే అవసరం లేదు, మీరు సిస్టమ్ ని పట్టుకోండి, డౌన్ లైన్స్ మీ వెనుక ఉంటారు. మీటింగ్ కి రావాలి, సిస్టమ్ లో కనెక్ట్ కావాలి, జూమ్ అటెండ్ చేయాలి. ఇది ఎందుకు చెప్తున్నాము అంటే నేను ఇవాళ వరకు ఎవరికి ఇక్కడ ఉన్న వాళ్ళకి పట్టుకోలే పట్టుకోలేను. ఎట్లా పట్టుకుంటాను? నేను సిస్టమ్ కి పట్టుకున్నా అంతే. నేను సిస్టమ్ ఫాలో చేస్తున్నా, వీళ్ళందరూ కూడా సిస్టంలో ఓకే నడుస్తున్నారు. సో మనం సిస్టమ్ కి పట్టుకుంటే ఓకే, ఇక్కడ మీకు ఏదైనా డ్రీమ్ ఉంటే మీరు రాసుకుంటే అది మీరు సాధించుకోవచ్చు. డ్రీమ్ రాసుకున్నారా?
ఓకే, మేము రాసుకున్న డ్రీమ్స్ ఎన్నో డ్రీమ్స్ నిజమైనాయి. ఇప్పుడు ఇవాళ రాబోతున్న స్పీకర్స్, రాబోయే స్పీకర్స్ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు రాబోతున్నారు, వాళ్ళు కూడా డ్రీమ్స్ రాసుకున్నారు, సాధించారు. ఒక పాయింట్ చెప్పిన మాట నేను ఏం చేస్తా, ఎవరైతే రీసెర్చ్ ద్వారా తెలిసింది, ఎవరైతే డ్రీమ్స్ రాసుకుంటారు, ఎవరైతే డ్రీమ్స్ రాసుకుంటారు వాళ్ళ డ్రీమ్ నిజం అవ్వడానికి ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్స్ పెరిగిపోతాయి రాసుకున్న తర్వాత. రాసుకుంటే ఎవరెవరికి వన్ లాక్ ఇన్కమ్ కావాలి? Very good. ఎవరెవరికి ఫైవ్ లాక్ ఇన్కమ్ కావాలి? Very good. ఎవరెవరికి కార్ కావాలి? ఎవరెవరికి మాలాగా ప్రతి సంవత్సరం రెండు ఫారెన్ ట్రిప్స్ కావాలి? ఎంతమంది రాసుకున్నారు? ఎవరు రాసుకున్నారు వాళ్లకు చాలా ఛాన్సెస్ ఉన్నాయి, సాధిస్తారు. ఎవరు ఇంకా రాయలే మీరు కూడా రాసుకోండి, ఛాన్సెస్ పెరుగుతాయి. ఇది నేను చెప్తలేను, ఇది ఒక అమెరికన్ యూనివర్సిటీలో రీసెర్చ్లో తెలిసింది. ఎవరైతే రాసుకుంటారో వాళ్ళు సాధిస్తారు, రాయలేని వాళ్ళు సాధించలేరు. సో మీరు రాసుకొని రెడీ ఉన్నారా? Very good. So ఇప్పుడు సిస్టమ్ సిస్టమ్ చెప్పినా కదా, ఓకే, ఆ ట్రైన్ ఒకవేళ పట్టాల మీద లేదనుకో ఎక్కడ పోతుంది? ఎక్కడ పోతుంది? ఎక్కడ పోతుందో, ఏ గుంతలో పడుతుందో మనకు తెలియదు. సో మీరు కూడా సిస్టంలో లేరనుకో ఏ గుంతలో పోతారో నాకు తెలియదు, ఎక్కడ పడతారో నాకు తెలియదు. కానీ ఒకవేళ సిస్టమ్ ఫాలో చేస్తే నిజంగా మీరు కూడా ఇక్కడ స్టేజ్ మీద డియూసిడి అయి ఇక్కడ రావచ్చు. సో ఇప్పుడు సిస్టమ్ గురించి నేర్చుకోవాలి. ఇప్పుడు రాబోయే స్పీకర్స్ మీకు మొత్తం సిస్టమ్ నేర్పిస్తారు. అదే నేను నేర్చుకున్నా, అదే వీళ్ళందరూ నేర్చుకున్నారు, సాధించుకున్నారు. మీరు కూడా నేర్చుకోవాలి, సాధించాలి. సో ఇవాళ నా టాక్ నేను ఏం చేస్తున్నా, ఒకే ఒక నేను హోప్ ఇస్తున్నా. చూడండి, మీ మీ యొక్క అప్లయన్స్ ఎవరైతే ఇక్కడ ఉన్నారో అండ్ మీకు ఎవరైతే బిజినెస్లో పిలిచారో వాళ్ళ మాటల పైన విశ్వాసం పెట్టుకోవాలి. ఏం చెప్పినా నేను, మీ అప్లైన్ మాటల పైన విశ్వాసం పెట్టుకోండి, వాళ్ళని గౌరవించండి, వాళ్ళు ఏం చెప్తున్నారు అది ఫాలో చేయండి. అండ్ నిజంగా మీ డ్రీమ్స్ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. So thank you very much and back to host Suresh Bhaiya.